హాయ్, హలో, అందరికీ నమస్కారములు. నేను మీ మంగిలాల్ నాయక్ని. మీరు చూస్తున్నారు BM Naik farming YouTube channel. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే, ఈ మ్యాటర్ నిజమని అనిపిస్తే లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మిర్చి రైతుల హరి గోస అండి ఫ్రెండ్స్, దాని గురించి మాట్లాడదలుచుకున్నాను నేనైతే. రెండు రాష్ట్రాల గవర్నమెంట్లు అయితే మొద్దు నిద్రపోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మిర్చి రైతు పరిస్థితి అయితే అధ్వానంగా తయారైంది. ఎందుకంటే ఒక ఎకరాకు మినిమం ఖర్చు 1,50,000 నుంచి 1,80,000 రూపాయల వరకు ఖర్చు అయితే వస్తుంది ఒక ఎకరాకు. కానీ దిగుబడి ఏ విధంగా వస్తుంది? 10 క్వింటాల నుంచి 8, 10, 12 హైయెస్ట్. ఇంకా చాలా బాగా మంచిగా పండించినోడైతే మా ఏరియాలో ఎక్కడైతే లేరు. 15 క్వింటాలు పండించిన నాదుడైతే ఎవరు లేరు ఫ్రెండ్స్. ఎందుకు 15 క్వింటాలు పండట్లేవు అనే విషయాన్ని మనం ఇంకా ఆలోచించినట్టయితే, ఒకప్పుడు ఎకరాకు 35 నుంచి 40, 30, యావరేజ్లో 20 క్వింటాలు పండేటువంటి మిర్చి ఈరోజు ఇంత దారుణంగా పడిపోవడానికి, 10 క్వింటాలకు, 12 క్వింటాలకు పడిపోవడానికి కారణం ఏంటంటే నల్ల తామర. ఈ నల్ల తామర వచ్చిన కాంచి మిర్చి క్రాపులో కూడా కొంచెం దూరం పెరిగింది అన్నట్టు. అంటే దగ్గర కాపు కాయకపోవడం, ప్రతి పూతలో నల్లి ఉండడం చేత ఆ నల్లి పూతను రాల్చడం ద్వారా ఎక్కువ శాతం పూత రాలిపోవడం, అదేవిధంగా ఆ నల్లి ఎఫెక్ట్కు కాయలు సరిగా కాయకపోవడం, అదేవిధంగా మొక్క ఖచ్చితంగా 2 నుంచి 3 క్రాపులు వచ్చేటువంటి మొక్కలు కూడా ఒకటే క్రాప్లో మొత్తం మాడి మసైపోతూ ఉన్నాయి. దానికి గల కారణం ఈ నల్ల తామర, ఈ త్రిప్స్, నల్ల తామర అనే త్రిప్స్తోనే ఈ విధంగా రావడం ఒక ప్రాబ్లం. ఇది గత 2 నుంచి 3 సంవత్సరాల నుంచి అయితే మనం 2020 నుంచి అయితే ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నాం. ఇంకొక ప్రాబ్లం ఏ విధంగా ఉంది? వస్తుంది వస్తుంది, కరెక్ట్ క్రాప్ సెట్ అయ్యే టైంలో మొక్క ఎదుగుదల కంప్లీట్ తోట మొత్తం కమ్ముకున్న తర్వాత ఇక 2 రోజులలో క్రాప్ సెట్ అవుతుంది అనే టైంలో, 2-3 వారాల్లో క్రాప్ సెట్ అవుతుంది అనుకునే టైంలో తోట మొత్తం చనిపోవడం, విల్ట్, రకరకాల బ్యాక్టీరియల్, వైరల్, ఫంగల్ ప్రాబ్లంతో విల్ట్ వచ్చి తోటలు తోటలు కూడా మొత్తం చనిపోతూ ఉన్నాయి. దాని అందరికంటే ముందేంటి సంగతి, తోట కమ్ముకునే టైంలో ఈ బొబ్బర వైరస్ ఒకటి అటాక్ అవుతుంది. ఈ విధంగా రైతుని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అత్యంత దారుణంగా రైతు మీద అటాక్ కక్ష కట్టినట్టు ఈ వాతావరణ పరిస్థితులు, ఈ రకరకాల తెగుళ్ళు అటాక్ చేసి రైతుని కుదేలు చేస్తూ ఉన్నాయి. కానీ వ్యవసాయం మాత్రమే తెలిసినటువంటి రైతు వేరే పని చేయలేక ఖచ్చితంగా సచ్చో బతికో ఏదో చేసి అప్పు సప్పు తీసుకొచ్చైనా ఆ తోటని రకరకాల పెస్టిసైడ్లు చేసి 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 అన్ని విధాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మిరప తోటలో మంచి ఏపుగా తీసుకొచ్చి అంతో ఎంతో క్రాప్ సెట్ చేస్తూ ఉన్నాడు. అది కూడా 10-12 క్వింటాల లోపే సెట్ చేస్తూ ఉంది ఎకరానికి. ఆ 10-12 క్వింటాలకు ఎకరాకు 10,000 నుంచి 12,000 ధర పెరుగుతుంది. హైయెస్ట్గా 13,000 యావరేజ్లో అందరికీ. ఎక్కడో ఒకటి 14,000 పోయింది గత నెలలో, అంటే మార్చి నెలలో స్టార్టింగ్లో పోయింది, అదేవిధంగా ఫిబ్రవరి ఎండింగ్లో అయితే పోయింది. కానీ ఇప్పుడు మార్చి లాస్ట్ వీక్లో అయితే అత్యంత దారుణంగా రేట్ అయితే పడిపోతూ ఉంది. ఎందుకు? మిర్చి సెకండ్ క్రాప్ వస్తుందని అంటున్నారు, కాయ సైజ్ రావట్లేదని అంటున్నారు, అదేవిధంగా రకరకాల ప్రాబ్లమ్స్, పైన ఎక్స్పోర్ట్ సరిపోయింది అంటున్నారు, మాకు స్టాక్ సరిపోయింది అంటున్నారు, మిర్చి మేము కొనలేమనేసి రైతుల దగ్గర అసలే మొత్తం ధరనైతే నరికేస్తూ ఉన్నారు. దీని కారణంగా కూడా రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చేస్తూ ఉంది. మరి ఎందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఈ విషయం మీద? ఎందుకు పట్టించుకోవట్లేడు? రైతు ప్రభుత్వాలు, మాయి రైతు ప్రభుత్వాలు, మాయి రైతు ప్రభుత్వాలు అనుకునే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? ఏం చేయట్లేవు, ఏం చేయట్లేవు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఎవరో ఒక కమిటీ వేస్తారు, ఆ కమిటీ హడాహుడి తుడు అంటది. మొన్న ఆంధ్రప్రదేశ్లో అయితే చంద్రబాబు నాయుడు ఒక వారం 10 రోజులు అయితే ఒక ఊపుడు ఊపిరి మిర్చి ధరలు, మిర్చి ధరలు అది ఇది అది ఇది అని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసుడు, అక్కడికి పోవుడు ఇక్కడ పోవుడు, మీటింగ్ పెట్టుడు అని చేస్తే చివరికి ఏమైంది? 11,781 రూపాయలటండి. 11,781 రూపాయలు అయితే రైతుకు సరిపోతుందట మిర్చి ధర. ఎవరండి అది? ఆ నివేదిక ఇచ్చినోడు ఎవడో కానీ నిజంగా తలకు మాసినోడే అని చెప్పాలి నాకు. ఎందుకు తెలుసా? ఒక్క మిర్చి పంట పండియడానికే నీకు 11,800 12,000 రూపాయలు కూడా సరిపోయినప్పుడు ఇంకా రైతుకు ఏ విధంగా గిట్టుబాటు అవుతుందండి? అస్సలే కాదు. అంటే రైతు కష్టమైతే పోనీ కానీ ఖర్చులు వెళ్తే చాలు అనే విధంగా వాళ్ళు ఆలోచించినట్టు. అంటే రైతు డెవలప్ కాకూడదు, రైతు అక్కడే ఉండాలి, కేవలం వాళ్ళు పెట్టిన ఖర్చు వరకే రావాలి, అతని కష్టం మొత్తం వృధా అయిపోవాలి. కూలోళ్ళకు, మిర్చి తోట ఏరినోళ్ళకు, పై మందులకు, అడుగు మందులకు, వీళ్ళు వీళ్ళు ఫెర్టిలైజర్స్ అంట కమర్షియల్గా బతికేటోళ్ళు మాత్రమే బతకాలి తప్ప రైతు అనేవాడు డెవలప్ కావద్దు, ఎక్కువ డబ్బులు సంపాదించొద్దు అనే ఉద్దేశంతోనైతే ఆ ధరను నిర్ణయించారు వాళ్ళు. అది కూడా నివేదిక ఇచ్చినోడు ఎవడై ఉంటాడు తెలుసా అండి? ఎక్కడో ఐఏఎస్లు ఐపీఎస్లు చేసిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళకు రైతు గురించి తెలియని వాళ్ళు, వాళ్ళు ఎక్కడో ఫారిన్లో అక్కడెక్కడ చదువు వచ్చిన వాళ్ళు, అయిన వాళ్ళు, రైతు కుటుంబం నుంచి వెళ్ళిన వాళ్ళైతే ఎవరైతే ఉంటారో నాకు తెలిసినంత వరకు అయితే అలాంటి వాళ్ళే ఆ నివేదిక ఇచ్చి ఉంటారు. 23,000 నుంచి 25,000 ధర మాత్రం ఇస్తేనే రైతుకు గిట్టుబాటు అవుతుంది మిర్చిలో, లేకపోతే లేదండి. నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా, రైతుకైతే ఎటువంటి గిట్టుబాటు ధర కల్పించలేవు ఈ రెండు ప్రభుత్వాలు. ఎందుకు అసలు పట్టించుకోవట్లేవు? ఏంటంటే కమర్షియల్, అదేవిధంగా ఈ వాణిజ్యపరమైన పంటలు ఇవి సరిపోదు, పైన ఎక్స్పోర్ట్ లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు అంటున్నారండి. గత సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పోర్ట్లు ఇప్పుడు ఎందుకు ఉండదండి? ఎక్స్పోర్ట్ ఉంది, కానీ ఏ విధంగా జరుగుతుంది ఎక్స్పోర్టు? తక్కువ ధరలో వాళ్ళు కొనుగోలు చేస్తూ ఉన్నారు. సార్ మాకు ఒక్కటే మేము చెప్పేది, మాకు ఎటువంటి రైతు బంధులొద్దు, మాకు ఎటువంటి రుణమాఫీలొద్దు, మాకు ఎటువంటి ఉచిత పథకాలొద్దు, కేవలం రైతుకు గిట్టుబాటు ధరలు కల్పించండి. ఖచ్చితంగా రైతు తన పంటను పండించుకొని డబ్బులు సంపాదించుకుంటారు. మీరు ఇచ్చే 10,000, 12,000 ఎక్కడ సరిపోతుంది మాకు? మీరు ఇస్తారు సంవత్సరానికి 12,000 ఇస్తున్నారు రైతు బంధు. ఆ రైతు బంధుతో 12,000తోనే మా పంటలు సరిపోయి మా పిల్లల చదువులు వీళ్ళు సరిపోతాయండి? ఎవరన్నా నేను చెప్పింది అసలు ఏది అవసరం లేదు. అదే ఎకరం భూమికి మీరు కనుక గిట్టుబాటు ధర పంట కల్పించుంటే 23,000 అంటే మాకు 15 క్వింటాలైనా 15, 20, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు అన్ని ఖర్చులు పోను 1,00,000 రూపాయలు మిగులు మాకు. ఎకరానికి 1 లక్ష రూపాయలన్నా మిగులుతాయి మీ 23,000, 25,000 గిట్టుబాటు ధర కల్పిస్తే. ఆ దిశగా ఆలోచించకుండా గవర్నమెంట్ ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అంటే అదైతే కరెక్ట్ కాదండి. ఎందుకు కరెక్ట్ కాదంటే మీరు ఇచ్చే ఇటువంటి కేవలం ఒక్కసారి మందు కొట్టలేయడానికి కూడా సరిపోవు మీరు ఇచ్చే రైతు బంధువులు కానీ, రైతు భరోసాలు కానీ, ఇంకా ఇతరత్ర పథకాలు కానీ. ఎందుకు అవి కేవలం రైతుకు జస్ట్ కేవలం కొంచెం హెల్ప్ చేసినట్టే తప్ప వాటితో రైతు బతకలేడు. వాళ్ళకు పిల్లలు లేరా? వాళ్ళ పిల్లలకు చదువులు వద్దా? ఎవరికైనా ఉండాల్సిందే కదా. ప్రతి దాంట్లో రైతు ఇప్పుడు అందరితో సమానంగా బతకాలని చూస్తూ ఉన్నాడు. కానీ ఆయనకు సరిపోయిన ఆదాయ వనరులు అయితే కనిపించట్లేవు. పంట వేస్తున్నాడు, పంటకు గిట్టుబాటు ధర లేవు, దేనికి గిట్టుబాటు ధర లేవు, మొక్కజొన్నకు లేదు, ప్రతి పంటకు ఏ పంటకు లేదు, పత్తి పంటకు లేదు, మిర్చికైతే అస్సలే లేదు. 12,000 13,000 వేస్తే ఏమొస్తుందండి? ఖర్చులు కూడా వెళ్ళిపోవు. ఇంత దారుణంగా అతని కష్టమేం కావాలి? ఇద్దరు భార్యాభర్తలు పోయి కూలీ చేసుకొని బతికినా కానీ సంవత్సరానికి 1,50,000 నుంచి 2 లక్షల రూపాయలు బయట బతకొచ్చు. కానీ భూమి తల్లిని నమ్ముకున్నోనికి ఏమొస్తుంది? ఏం లేదు. కాబట్టి ఈ దశగా గవర్నమెంట్ ఆలోచించండి. అన్ని పథకాలు రద్దు చేసినా పర్లేదు, మాకు ఏ పథకాలు వద్దు, కానీ మేము పెట్టే డిమాండ్ ప్రకారంగా 23,000 మిర్చి అంటే 23,000 కొనాల్సిందే పైకి. ఇంకా మీకు అవసరమైతే పైకి రేటు పెట్టి కొనుక్కోండి. అలా ప్రతి పంటకు అత్యధిక గిట్టుబాటు ధర అయ్యేటట్టు వరికి 3,500, ఇట్లా రకరకాల పంటలకు మేము నిర్ణయించే రేట్ల ప్రకారం మీరు కొనండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంతా కలిసి నిర్ణయం చేసుకోండి. దాని ద్వారా మాత్రమే రైతుని మీరు ఆదుకోగలుగుతారు. అలా అయితేనే రైతు బతకగలుగుతాడు తప్ప మీరు ఖచ్చితంగా ఈ ఇచ్చే ఉచిత పథకాలు, ఈ ఇచ్చే చిన్న చిన్న చిల్లర చిల్లర ఇవన్నీ మీ రైతులను అయితే బాగుపెట్టలేవు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మీరు ఇచ్చిన గిట్టుబాటు ధర ఏమాత్రం సరిపోదు. కేంద్ర ప్రభుత్వం అంట 11,781 రూపాయలు దేనికి సరిపోతాయండి అవి? ఒక్క మిర్చి కింటా పండియడానికే మాకు 12,000 ఖర్చు వస్తూ ఉంటే మీరు ఇచ్చే 12,000 దేనికి పనికి వస్తుంది? అంటే పైన ఆదాయం అవసరం లేదు, రైతును అక్కడే ఉంచుతాం, మనక దొక్కుతాం, అయితేనే రైతు మాట వింటాడు అనుకుంటున్నారేమో. రైతు కనుక ఉప్పెనై ఒక్క సంవత్సరం కనుక క్రాప్ హాలిడే ఇస్తే మీరు అన్నం కనీసం తినడానికి కూడా మీకు ఒక అన్నం మెతుకు దొరకకుండా చేయగలడు రైతు. అలాంటి నిర్ణయం, కఠిన నిర్ణయం తీసుకునే విధంగా ఆలోచన ఇచ్చే విధంగా రైతుని చేయకండి. ఎందుకంటే రైతు కూడా, నేను ఒక క్వశ్చన్ చెప్తున్నానండి, ఈ సంవత్సరం తోట పెట్టినందుకు రూపాయి రాలేదండి. అయినా నేను వేసేం లాభం, తోట అవసరం లేదని వదిలేస్తే ఏమవుతుంది? వరి వేసిండు, వరి కూడా నాకు రూపాయి లాభం లేదు, వేయకుండా ఉంటే ఏమవుతుంది? అలా క్రాప్ హాలిడేస్ అందరు ఇచ్చేద్దాం, అప్పుడు పరిస్థితి ఏమవుతుంది?
అర్ధాంతరంగా ఆకలి చావులు చచ్చిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. రైతు తలుచుకుంటే ఆగమైపోతారు. రైతును బాగుపడేటట్టు చేయండి. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు మంచిగా తీసుకోండి. ఖచ్చితంగా మిరప వాణిజ్యపరంగా మీరు కొనుక్కోండి. మిర్చి మా వాణిజ్యపరంగా మీరు పంపించే ట్యాక్సులకు మా మిర్చి రైతుల నుంచి దగ్గర ప్రతి తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాలు సంవత్సరానికి 10 నుంచి 20 కోట్ల రూపాయలు ట్యాక్సుల రూపంలో మిర్చి వాణిజ్యపరంగా మీరు ట్యాక్సులు వసూలు చేసుకుంటా ఉన్నారు. కానీ ఏ లాభం అండి? ఏం లేదు. కానీ రైతుకు ఏం గిడుతుందా? ఏం లేదు. మీ ట్యాక్సులు మీకు వస్తున్నాయి. వీళ్ళకి 13,000 ఉండని, 10,000 ఉండని, ఎంత ఉండని అవసరం లేదు మీకు. కానీ మీకు ట్యాక్స్ అయితే వస్తూ ఉంది అన్నట్టు. ఆ విధంగా ఆలోచించకండి, రైతుకు కూడా గిట్టుబాటు అయ్యేటట్టు ఆలోచించండి. దయచేసి ఈ విధంగా ఆలోచించాలని మేమైతే కోరుకుంటూ, ఈ విషయాలు నేను ఇక్కడ చెప్పిన కరెక్ట్ అనిపిస్తే మీరు దయచేసి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, బాయ్.